Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
Hi guys, welcome to my channel Mahesh Prasanna Vlogs.
మహేష్కి తెలియకుండా వెనక కూర్చొని వీడియో తీస్తున్నాను. టౌన్కి వచ్చాము, ఇప్పుడే షాప్ దగ్గరికి వెళ్తున్నాము కాలిమెట్లు తీసుకోవడానికి.
ఓకేనమ్మా, వేసుకోండి.
సరే చూడు ఒకసారి.
స్టోన్స్ రాదా? స్టోన్స్ రాదా?
స్టోన్స్ ఉండవమ్మా, స్టోన్స్ వేయరు కదా, అవి స్టోన్స్ వేయరు కదా, మెట్టకు స్టోన్స్ వేయరు.
ప్లేనే తీసుకో, దాని బదులు స్టోన్స్ కన్నా కూడా.
ఉందే కదా, స్టోన్స్ ఉండదు కదా, ఇయ్యే.
ఇలాంటివి ఉన్నాయన్న, అంటే పెట్టి ఫిట్గా చేసుకుని అంటే సరిపోతుంది.
నీకే కాదు, చూడు చూడు,
మహేష్వి నాయి మా మ్యారేజ్ పెట్టినట్టు ఇవి. మహేష్వి నాయి ఇచ్చి కూడా కొత్తటివి కాలిమెట్లు తీసుకున్నాము.
ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ సింపుల్గా తీసుకుంటారు. అన్న వస్తారు ఉండండి తీసుకో.
నీకు ఎంత లూజ్ కావాలో తీసి పెట్టుకో.
ఇప్పుడు పెట్టుకో, ఇంటికి వెళ్ళేసి అత్త కాబట్టి మళ్ళీ చేస్తాను వచ్చేసి.
తిప్పు.
ఉండి చెప్పే కదా, ఆడుంటే అట్ట ఇట్ట అంటే నీకు నచ్చే తీసుకున్నావు కదా, మళ్ళీ నచ్చలేదు అది ఇది అనకూడదు.
బాగున్నాయి. ఫస్ట్ టైం కదా, నాకు నొప్పి ఉంటుందనేమో భయం వేస్తుంది, కానీ వాళ్ళు ఏం కాదులే అని ఫస్ట్ ఇంకా క్రీమ్ పూసింది, అంతా ఫేస్ అంతా నీట్గా.
అందుకని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏం కాదులే నిదానంగా హ్మ్. క్లీన్ చేసేసి, అంటే మామూలుగా క్రీమ్ పూసి తీసేచ్చి అంటే అవి పింపుల్స్ అవి పావన్నారు. ఇది కుసాలు అంటారు కదా! అలా ఫస్ట్ అంతా వాటర్‌తో అంతా క్లీన్ చేపిచ్చేసి తర్వాత క్రీము అప్పుడు ఆ!
తర్వాత క్రీమ్ పూసేసి అవన్నీ ఇక్కడ అంతా బాగా మసాజ్ చేసింది ఫేస్కి అంతా.
చక్కలు
చక్కలు పెడితే ఇట్లా ఇట్లా అంటూ ఉంటే అక్క
అందుకే నేను స్మైల్ ఇచ్చాను.
బాగా చేసినారు నీట్గా. మహేష్ ఇక్కడున్నాయి ఇక్కడున్నాయి అని చెప్తున్నాడు.
<chuckles>
నాకు ఎంత భయం వేస్తుంది ఎక్కడ నొప్పేస్తాయో అని, కానీ ఏం కాదు ఏం కాదు అని చెప్తుంది అక్క వాళ్ళు.
బాగా చేశారు ఇక్కడ. తర్వాత అక్క మళ్ళా అది వేడికి అంటే ఏమంటారు,
హాట్ వాటర్ వేడి అంటే దాన్ని అంటే అవి మెత్తగా నీట్గా వచ్చేది.
గ్యాస్ పెట్టారనమాట. వేడి పెట్టిన తర్వాత బాగా చెమటలు పట్టే వరకు పెడతారు.
హాట్ వాటర్ వేడి వచ్చింది. అవును. నెక్స్ట్ కదా ఇవి అయిపోయిన తర్వాత.
పెట్టి
మళ్ళీ నీ ఎక్స్ప్రెషన్ చూడాలి. పెయిన్ అంటే ఎంత గలీజ్గా ఉంది తెలుసా ఎవరన్నా? అందుకనే నేనే వెళ్ళింది సాలూన్కి. మమ్మీ నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఏం కాదులే. మళ్ళీ ఏమే ఏం కావాలా?
ఈ ఊనుంటే వాడు నాయన తెచ్చిపెట్టుకుంటే వాడు వీడ కొడుతున్నాడు. దానికి దానికి వాకిలు చెప్తా ఈను ఆడ సీను ఒకడు ఇంకెవడు.
అదే.
మూడేళ్ళు ఇలా షాప్ పెట్టా, మూడేళ్ళ నుంచి లైనింగ్లు పెట్టి ఆ షాప్ ఈ షాప్ తిరుగుతా ఉంటా, టైలర్ షాప్ లేకపోతా ఉంటానా.
Mahesh చూపించినాను బాగున్నాయా లేదా అని, బాగున్నాయని చెప్పాడు.
అందుకనేసి నేను సాయంత్రం నీకు ఫోన్ చేసి ఏమన్నా పంపిస్తారేమో. మోడల్స్ ఇవి బాగుంటాయి. ఇప్పుడు పిల్లకాయలు అన్నీ న్యూ తక్కువ పడతాయి రేటు, చూసేదానికి కూడా లుక్ ఉంటాయి. రూపాయలు నేను
చాలా లావు ఉన్నది, మళ్ళీ ఆడ టైట్ అయిపోతుంది.
కరెక్ట్ సైజు వేరే వాళ్ళకి చూపిస్తాను.
అవి నా బర్త్డే డ్రెస్ మీదకి మ్యాచ్ అవుతాయని తీసుకున్నాను. బాగున్నాయి, నాకు నచ్చినాయి.
సెల్ బాగున్నాయి సెలక్షన్, కొత్తగా పెట్టినాను.
ఇవే.
షాప్లో ఎట్లున్నాయి చిన్న మోడల్ కొత్తగా పెట్టినా అంతే నేను.
ఎట్లా బాగుంది. ఏమేమి పెట్టినా వాడరా?
ఇదే ఇదొకటే,
ఒకటే రెండే చూడు ఫస్ట్ అవి.
రెండు డ్రెస్సులు పెట్టిన. వావ్! మీషో నుంచి నేను రెండు టాప్స్ ఆర్డర్ చేస్తాను. ఎట్లా వచ్చినాయో చూద్దాం. రేట్ కూడా తక్కువ పడింది. Wow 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 wow, బాగుంది కదా, బాగుంది, నాకు నచ్చింది.
ఏమో నీకేం తెలియాలి, నాకేం తెలుసు.
రెండు ఆర్డర్ చేశాను. Cloth super.
మీకు లేడీస్కి అంతా నచ్చినట్టు తీపిచ్చానే కదా హ్యాపీగా ఉండేది, లేదంటే ఉండరు.
అవును బాగున్నాయి కదా, కదా బాగుందా?
పర్లే బాగుంది,
పర్లే బాగున్నాయి. ఇవి కలర్ పోవు, పోవు, అట్లే ఉంటాయి. బాగున్నాయి.
పోనీలే.
గుడ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.